Hi friends, welcome back to my channel. This is Kumari. So friends, ఈరోజు నేను ఒక మంచి వీడియో చేయబోతున్నాను అనమాట. మీకు చాలా యూజ్ అవుతుంది అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇలాంటి వీడియోస్ కోసం చాలా సర్చ్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే టాపిక్ వచ్చేసి మనం ఇంట్లోనే ఉండి నెలకి 8,000 to 10,000 ఎలా మనీ ఎర్న్ చేయొచ్చు అండ్ చాలా సింపుల్గా ఎవరైనా లైక్ హౌస్ వైఫ్స్ కానివ్వండి, రిటైర్డ్ పర్సన్స్ కానివ్వండి, స్టూడెంట్స్ కానీ ఎటువంటి వాళ్ళైనా మనం సంపాదించవచ్చు అనమాట. సో ఎలా సంపాదించాలని చెప్తాను నేను. సో ఫస్ట్ థింగ్ వచ్చి మనకి ఇప్పుడు చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. లైక్ మనీ సంపాదించాలంటే క్యాప్చర్ టైపింగ్ అని, లైక్ యాడ్స్ క్లిక్ చేయడం అని, ఫామ్స్ ఫిలప్ చేయడం అని చాలా ఉన్నాయి. కానీ అవన్నీ ఫేక్ అండి, don't believe. And ఇంతకుముందు నేను ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఇది ఎటువంటి app promotion అయితే కాదు. సో నేను ఒక దాని గురించి చెప్తున్నాను, అది నేను చెప్తాను. అండ్ నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను ఒక బుక్లో మనం మనీ ఎలా సంపాదించాలన్నది డీటెయిల్గా ఉంది. అండ్ మీకు బుక్ డీటెయిల్గా చూపిస్తాను, ఎందుకంటే మీకు మేబీ ఇలా చూపించిన రివర్స్లో కనిపిస్తుంది కదా. సో బుక్ నేమ్ వచ్చేసి డిజిటల్ సురేష్ అండి. ఫస్ట్ థింగ్ వచ్చి నేను ఇక్కడ ఉన్నది చదువుతాను, లైక్ ఇక్కడ ఉంది కదా, సో ఇది ఉన్నది నేను చదువుతాను, ఏంటనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఉంది ఇంటర్నెట్లో డబ్బు సంపాదించడం ఎలా, సో ఎలా అని చెప్పేసి ఎలా అనేసి డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ ఇచ్చారనమాట. సో చూడండి. సో ఫస్ట్ ఈ బుక్లో గూగుల్ యాడ్సెన్స్ ద్వారా నెలకి కనీసం 8 నుండి 10,000 వరకు సంపాదించడం ఎలా అని స్టెప్ బై స్టెప్ తెలుగులో వివరించడం జరిగింది. స్టూడెంట్స్ కానివ్వండి, హౌస్ వైఫ్స్ కానివ్వండి, రిటైర్డ్ పర్సన్స్ కానివ్వండి, ఎవరైనా ఖాళీ సమయంలో చేసుకోవచ్చు. సో ఈ బుక్ని పబ్లిష్ చేసిన అతను సురేష్ అండి, అతని పేరు, తెలుగు అతనే అతను. సో ఈ బుక్ మీరు పర్చేస్ చేయాలనుకుంటే ఈ బుక్ కాస్ట్ వచ్చేసి 350 రూపీస్, షిప్పింగ్ వచ్చేసి 400. అండ్ మనకి ఇది సిఓడి ఆప్షన్ కూడా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉందన్నమాట. సో నేను మీకు వెబ్సైట్ లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. I think ఇది మెయిన్ థింగ్స్ చెప్పేశాను కదా. అండ్ ఇప్పుడు నేను బుక్ని ఎందుకు కొనుక్కోవాలి, దీంట్లో మనకి ఏమున్నాయన్నది చెప్తాను. అండ్ బుక్లో ఫస్ట్ థింగ్ వచ్చి నేను మనకి ఓపెన్ చేయగాలి ఇలాగ మనకి టాపిక్స్ వచ్చేసి మొత్తం 100 టాపిక్స్ ఉంటాయి. సో 100 టాపిక్స్ కూడా మనం మనీ ఎలా ఎర్న్ చేయాలి, మనం చాలామందికి ఉంటుంది వెబ్సైట్స్ క్రియేట్ చేయాలని అనుకుంటారు, ఎలా క్రియేట్ చేయాలో తెలియదు, మనీ గూగుల్ యాడ్సెన్స్ ద్వారా మనీ సంపాదించాలనుకుంటారు, ఎలా సంపాదించాలో తెలియదు. సో అవన్నీ కూడా మీకు డీటెయిల్గా ఎలా సంపాదించాలి, ఎలా క్రియేట్ చేయాలి, స్టెప్ బై స్టెప్ డీటెయిల్గా తెలుగులోనే ఉంది. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు అనమాట.
ఇంట్లో నేను కొన్ని టాపిక్స్ ఉన్నాయి, దాంట్లో నేను చదువుతాను, అవి కూడా వినండి. సో ఫస్ట్ వచ్చేసి వెబ్సైట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవడం ఎలా. I mean మనకి ఇలా టాపిక్స్ ఇచ్చి దాని పక్కన పేజ్ నెంబర్ ఇచ్చారు. సో మనం ఆ పేజ్ నెంబర్ ఓపెన్ చేసి మీకు కావాల్సిన టాపిక్ అంతా సర్చ్ చేయొచ్చు, లైక్ చదువుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చి గూగుల్ యాడ్సెన్స్కి ఎలా అప్లై చేయాలి, అండ్ గూగుల్ యాడ్సెన్స్ అంటే ఏంటి, యాడ్స్ అంటే ఏంటి, మనకి యాడ్స్ ఎలా ప్లే అవుతాయి అన్నీ ఉంది. సో ఒకసారి మీకు బుక్ కూడా చూపిస్తాను. సో బుక్ చూపిస్తాను, ఇలా చూపిస్తే రివర్స్లో ఉంది కదా. ఫ్రెండ్స్, బుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, చూసారు కదా. డిజిటల్ సురేష్, ఇంటర్నెట్లో డబ్బు సంపాదించడం ఎలా నేర్చుకున్నాను ఉంది. సో మీరు ఇక్కడ చూసారు కదా, ఇలా ఉందన్నమాట బుక్ అన్నది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చి ఇలా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా 1995, కానీ మనకి 350కే వస్తుంది. సో బుక్ ఓపెన్ చేయగానే ఇలా ఉంది. అండ్ అతని నేమ్ సురేష్, అండ్ అతని ఫోన్ నెంబర్ అలాగే లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో డైరెక్ట్గా వెళ్ళి మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇది అతని ఫోన్ నెంబర్ అండ్ మెయిల్. మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారండి, మీకు ఎటువంటి డౌట్ అయినా క్లియర్ చేస్తారు. సో మీరు ఇక్కడ చూసినట్టయితే నా అతని ఇంట్రడక్షన్ ఉందన్నమాట. సో ఇక్కడ మొత్తం ఉంది ఇంట్రడక్షన్, మీరు చదువుకోవాలనుకుంటే పాజ్ చేసుకొని చదువుకోండి. అండ్ నెక్స్ట్ ఇదంతా టాపిక్స్ అన్నమాట. సో టాపిక్స్లో మనకి దగ్గర దగ్గర 100 టాపిక్స్ ఉంటాయి. నిజంగా చాలా యూజ్ఫుల్ బుక్ అండి ఇది, చాలా చాలా యూజ్ అవుతుంది మీకు. చూడండి ఇక్కడ వెబ్సైట్ అంటే ఏమిటి, మీరు కానీ ఇది కొనుక్కుంటే లైక్ చాలా మీకు డౌట్స్ క్లియర్ అవుతాయి. అలాగే ఇక్కడ చూసినట్టయితే యాడ్స్ అంటే ఏంటి, యాడ్స్ అంటే ఎక్కడ ప్లే అవుతాయి అసలు అనేసి డీటెయిల్గా ఉంది. సో చూసారు కదా, బుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర మనకి 204 పేజెస్ ఉన్నాయి, మొత్తం డీటెయిల్గా ఉన్నాయన్నమాట. బుక్స్ చూసారు కదా, బుక్ని మొత్తం మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఇది మాత్రం నేనైతే గ్యారంటీ ఇస్తున్నాను. అండ్ మనకి ప్రతిదీ కూడా మీకు చూపించాను కదా, తెలుగులోనే ఉంది. అండ్ మనకి ప్రింట్స్ కూడా ఇచ్చారనమాట డీటెయిల్గా అర్థం అవడానికి. సో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా అతన్ని మీరు కాల్ చేసి అడగచ్చు, అతను తెలుగే. అండ్ మొత్తం మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చి నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తానన్నాను కదా, మీరు అది ఓపెన్ చేయగానే అక్కడ ఉంటుందన్నమాట మొత్తం డీటెయిల్గా మీరు చదువుకోవచ్చు. అండ్ మనీ కూడా మనకి సిఓడి ఆప్షన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఆర్డర్ చేసిన 3 డేస్లోనే బుక్ అనేది మనకి రీచ్ అవుతుంది. సో చాలా తొందరగానే రీచ్ అయిపోతుంది. సో మీరు ఇలాంటి బుక్ని మాత్రం మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, చాలా ఉంది ఇది, చాలా చాలా ఉంది. అట్లీస్ట్ మీరు రోజుకి ఒక 2-3 అవర్స్ మీరు ఇంట్లోనే కూర్చొని వర్క్ చేస్తే మీరు దగ్గర దగ్గర 10,000 to 15,000 అలా సంపాదించవచ్చు అనమాట. సో మనం కష్టం బట్టే మనకి ఉంటుందన్నమాట అమౌంట్ అన్నది. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మనం కష్టపడితే కంపల్సరీ మనకి దానికి తగ్గ ఉంటుంది కదా మనకి లైక్.
అచీవ్మెంట్. నేను ఈ వీడియో తీయడానికి కారణం నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే. సో I hope మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎటువంటి డౌట్స్ అయినా నన్ను అడగచ్చు. అండ్ మీకు కూడా ఒకవేళ ఫర్ సపోజ్ మీకు ఎప్పుడన్నా ఒకవేళ ఈ బుక్ని లేదు, ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటే అతనికి రిటర్న్ కూడా చేసేయచ్చు, మీకు అమౌంట్ అనేది రీఫండ్ అవుతుంది. అలాగే ఇంకోటి వచ్చి మనకి ఆ ఓన్లీ షిప్పింగ్ ఛార్జ్ మాత్రమే ఇవ్వరు, అంటే 50 రూపీస్ ఇవ్వరు, మిగతా 350 రూపీస్ మీకు అనేది రీఫండ్ వచ్చేస్తుంది ఒకవేళ మీకు వద్దని అనుకుంటే. కానీ ఒకసారి మీరు పర్చేస్ చేసిన తర్వాత I hope మీరు దాదాపు రిటర్న్ చేయరు, ఎందుకంటే అంత మంచి మొత్తం మ్యాటర్స్ కానీ మొత్తం డీటెయిల్గా ఉన్నప్పుడు మనకి ఇవ్వబుద్ది కదా, అది మీ ఇష్టం అనుకోండి. అండ్ మరింత మందికి యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అనేది, అందుకోసం చేశాను. I hope మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much. Bye bye. Links అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. బాయ్.